అరే ఈడేంట్రా tamota చెట్లకు మందు కొట్టేది కూడా చెప్పాలనుకుంటున్నారా? అంటే కొందరు చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తుంటారు. అంటే మందు కలుపుతానంటే దాన్ని బాగా మిక్స్ చేయకుండా అట్లనే కొట్టేస్తుంటారు కలిపిన వెంటనే. అలా కాకుండా కలుపుతా ఉంటే ఒక ఐదు నుండి పది నిమిషాలు బాగా వెయిట్ చేసి మిక్స్ చేసిన తర్వాత కొడితే మందు బాగా మిక్స్ అవుతుంది, చెట్లకు బాగా పడుతుంది. మనం మందు కొట్టేటప్పుడు కూడా ఆకు మీద బాగా మందు పడుతున్నదా లేదా అనేది చూసుకోవాలి. లేదంటే ఒక్క చెట్టు మిస్ అయినా మళ్ళీ అది అలే పక్కన చెట్టు కూడా అట్లనే అయిపోతుంది. చూడండి అగ్గిరోగం చెట్లు ఎట్లా అయిపోయినాయో. చెట్లు అలాంటి చెట్లు ఉన్నప్పుడు ఆ చెట్టుని తీసి పక్కన పడేయడం బెటర్. ఎందుకంటే ఆ చెట్టు నుంచి పక్కన చెట్టు కూడా అలానే అయిపోతుంది. అందుకోసం చూడండి, ఇండెక్స్ ముందు tamota చెట్లకే కాదు అలసంద చెట్లకి, పేను రోగానికి, ఇలా అగ్గి రోగానికి బాగా యూజ్ అవుతుంది. చూడండి బూడిద రోగం కూడా. ఈసారి సూర్యునికి బాగా మనుషులపైన ప్రేమ ఎక్కువైపోయి చాలా దగ్గరకు వచ్చేసాడు ఫార్టీ త్రీ డిగ్రీస్తో. చూడండి దానివల్ల చెట్లు కూడా చూడండి పిందులు ఎట్లయిపోతున్నాయి. కొన్ని చోట్ల చూడండి చెట్లు బాగున్నాయి. చూడండి ఒక్క ఆకు ఒక్క ఆకు నుంచి స్టార్ట్ అయ్యి మొత్తం చెట్టు మొత్తం అట్లా అయిపోతుంది అగ్గి రోగం. చూడండి కొన్ని చోట్ల పూత బాగుంది. ఇది ముదురు రోగం. ఈసారి ఎండలు ఎక్కువ కావడం వలన పూత మొత్తం రాలిపోయి కాయలు తక్కువ ఉన్నాయి చెట్లలో. అంటే ఇప్పుడు ఎండలు బాగా ఎక్కువైనప్పుడు మనము స్ప్రేయర్లో మందు కొడతాం కదా, అట్లా స్ప్రేయర్లోకి మందు ఏం కలపకుండా ఉత్త నీళ్ళు మాత్రమే పోసుకొని చెట్లు కొడితే దానివల్ల చెట్లు కూలింగ్ వచ్చి బాగుంటాయి. ఇది చూడండి ముదురు రోగం ఎట్లా అయిపోయినాయి చెట్లు. ఈ వీడియో మీకు యూజ్ అయినట్టయితే సబ్స్క్రైబ్.